హాయ్ హలో, ఇప్పుడు మీరు చూడండి, ఇది balakrishna ఫోటో, దీనికి దండేస్తున్నారని అనుకుంటున్నారు కదా. కొద్దిగా ఇలా క్లోజ్ జూమ్లోకి వెళ్ళండి, ఇక్కడ ఏదో వింత ఆకారాలు ఇలా కనిపిస్తున్నాయి, ఇటు కూడా ఉన్నాయి. ఈ ఫోటో మనకి దొరికిందే సింగిల్ ఫోటో. ఇవేంటో తెలుసా మీకు? పొట్టేళ్ల తలకాయలు. 1 2 3 4 5 6, ఇటు ఒక అర డజన్ పైన ఉన్నాయి, అటు ఒక అర డజన్ పైన ఉన్నాయి. ఎలా వీళ్ళు దీన్ని ఇది చేశారు అంటే, ఆయన హ్యాట్రిక్, ఇక్కడ చూడండి, hat trick MLA Balayya, Balayya hat trick ఎమ్మెల్యేనే. ఆయన 3 సార్లు ఇలా ఎమ్మెల్యేగా, హిందూపూర్ ఎమ్మెల్యేగా గెలిచినందుకు ఇచ్చిన ఒకానొక ట్రీట్, స్పెషల్ ట్రీట్ ఇది. చూడండి, ఈ వార్త ఏదో చూద్దాం, ఇంతగా ఉంది. బాలయ్యకు పొట్టేలు తలకాయలు దండ, ఇది ఎక్కడ అభిమానం రా బాబు. ఈ మధ్య అభిమానులు చాలా కొత్త కొత్తగా ఆలోచిస్తున్నారు, డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారు, తమ అభిమాన నటులను సర్ప్రైజ్ చేస్తున్నారు. ఈ క్రమంలో బాలయ్య ఫ్యాన్స్ కూడా కాస్త కొత్తగా ఆలోచించి చేసిన పని ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అంతే, హాట్ టాపిక్ కాదా మరి? అభిమానులు కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా, అందులో మన బాలయ్య ఫ్యాన్స్ వేరే లెవెల్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త థాట్స్తో వస్తూ ఉంటారు. తమ ఫేవరెట్ హీరోకి సంబంధించి రిలీజ్ అయినప్పుడు కామెంట్స్ పెడుతూ ఉంటే మరికొందరు వింత వింత పనులు చేస్తున్నారు. ఇందులో భాగంగా సినిమా రిలీజ్ ఫంక్షన్, పాలాభిషేకాలు, జంతు బలులు, డాన్సులు, ఊరేగింపు కానీ ఈసారి మాత్రం కాస్త డిఫరెంట్గా చేశారు బాలయ్య ఫ్యాన్స్. అందరూ ముక్కున వేలు వేసుకునేలా చేసి ఔరా అనిపించారు. బాలయ్య ఫ్యాన్స్ చేసిన ఈ మూడోసారి గెలిచిన సందర్భంగా హిందూపూర్లో కటౌట్లకు పొట్టేలు తలకాయల దండ వేసి షాక్ ఇచ్చారు. పాపం బాలయ్య వరుసగా 3 సార్లు గెలిచిన సందర్భంగా మాస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. అలా ఇలా కాదు, ఏకంగా పొట్టేలు తలకాయ నరికేసి ఆ తలకాయలతో మాల కట్టి ఆ మాలను బాలయ్య కటౌట్కి వేశారు. ఈ హ్యాట్రిక్ విన్నింగ్ సెలబ్రేషన్ అంటూ బాగా ట్రెండ్ చేశారు. ఇదండి, సాధారణంగా పోస్టర్లు కటౌట్ గజమాలతో పాటు డిఫరెంట్గా ఉంటుంది, నోట్లతో టికెట్లతో ఇంకా డిఫరెంట్గా ప్లాన్ చేసి వేస్తుంటారు. కానీ అందరిలో మనం ఎందుకు ఉండాలని అనుకున్నారేమో, ఏకంగా పొట్టేలు తలకాయతో తయారు చేసిన దండ ఆయన కటౌట్కి వేసి అదిరిపోయేలా హంగామా చేశారు. ఈ వీడియో ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు రకరకాల కామెంట్ చేస్తున్నారు. బాలయ్య బాబు మాత్రం అటు సినిమాలు ఇటు రాజకీయ రెండు రకాలు దూసుకుపోతున్నారు. వరుస హిట్ సినిమాలు చేయడంతో పాటు హిందూపురం నుంచి మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికయ్యారు. ఇది కండిషన్ చూసారుగా. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక హింసాత్మక ఘటన. దీని మీద ఏదన్నా కేసు గీసి ఏమన్నా నమోదు అవుద్దా లేదో తెలియదు. ఎందుకంటే దేనికి జంతు బలి చేయాలి చేయకూడదు అనే దానికి మామూలుగా దానికి ఒక అర్థం పర్థం ఉంది. మనం ఎవరైనా దీనికి ఎక్స్పర్ట్ ఎవరైనా మాట్లాడతారా లేకపోతే లేదా అని చూద్దాము. దానిలో ఇది కరెక్టేనా ఇలా చేయించడము, ఇది ఎంతవరకు సమంజసం? ఈ విధంగా ఇప్పుడు తినడానికి మీరు దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది కోయడము అనేది, అభిమానం చూపడానికి కరెక్టేనా ఇలా? హలో.
ఇది నాకే రివర్స్ కొడుతుంది వాయిస్. అభిమానం చూపడానికి ఇలాగా పొట్టేలు తలకాయల్ని కోయడము అనేది సమంజసమేనా? అభిమానం ఉండాల్సిందే, పొట్టేళ్ళు కొంటారు కాదంటలేదు. ఆ పొట్టేళ్ల యొక్క హలో
ఆ, ఆ.
బాలయ్య 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినందుకు హిందూపూర్లో ఆయన ఫ్యాన్స్ ఒక బీభత్సమైన పని చేశారు.
ఆ. ఏమని?
పొట్టేళ్ళు తలకాయలు, పొట్టేళ్ళను కోసి ఆ తలకాయలతో దండేశారు.
అయిపోయిందా? ఆ.
పొట్టేళ్ళని
ఆ, ఆ.
కోసి తలకాయల దండేశారు.
టేబుల్స్ దాంట్లో
ఇది ఎంతవరకు కరెక్టు?
టేబుల్స్.
జీవహింస
ఆ?
జీవహింస ఎంతవరకు కరెక్టు? అభిమానం ఉండాలి కానీ అవేవో తినడానికి కోయడము అంటే దానికి ఒక సైన్స్ ఉంది, పద్ధతి ఉంది, పాడుంది.
అవును. టేబుల్స్ ఇప్పుడు మళ్ళీ ఈరోజు.
కోర్టు కూడా దాన్ని ఏదైనా కొన్ని పరిమితులు ఉన్నాయి, వాటికి కొన్ని లెక్కలు ఉన్నాయి.
ఆ, ఆ, అవును,
ఈ విధంగా అభిమానం కోసం జీవహింస చేయడం ఎంతవరకు సమంజసం?
కరెక్టే కరెక్టే, అవును, చేయకూడదు అలాగే.
చేయకూడదు కదా. ఏదన్నా కేసు అయ్యే అవకాశం ఉందా? కేసు వేస్తారు ఎవరన్నా?
అవును అవును. అవును, చేయకూడదు, అట్లా చేయకూడదు.
చేయకూడదు కదా,
చేయకూడదు చేయకూడదు.
ఇది కరెక్ట్ కాదు కదా.
అవును.
ఇది జంతు బలికి సంబంధించిన యాక్ట్, వాటి లెక్కలు వేరున్నాయి.
ఉమ్,
అవి వీళ్ళకి తెలుసో తెలియకో ఏదో చేసేసినట్టున్నారు.
ఉమ్,
అసలు ఏమంటున్నాయి ఈ యాక్ట్లు, ఏమంటున్నాయి, వాటికి ఏంది పరిస్థితి ఏందో చూద్దాం.
అవును. ఏయ్, దీంతో ఏం పని?
సరే, ఓకే. జంతు బలికి సంబంధించిన యాక్టులు ఎలా ఉన్నాయి, ఏంటి, జంతు బలిని ఎందుకు ఏందని చూస్తే మనకు కొంత విషయాలు అర్థమవుతాయి. Animal Protection Act in India, Prevention of Cruelty Animals Act 1960. This basic cruelty law of India is contained in Prevention of Cruelty to Animals Act 1960. The objective of the act is preventing infliction of unnecessary pain or suffering on animals and to amend the law of relating the prevention of cruelty animals. చూసారా, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఉంది. ఇది యానిమల్ ప్రొటెక్షన్ యాక్ట్ 1960 ప్రకారము ఇదేంటంటే unnecessary pain or suffering on animals అంటూ amend laws relating to the prevention of cruelty to animals.
ఇది అర్థమైంది మీకు? ఈ ఇట్లా కానీ మీరు కానీ ఎవరైనా చేస్తే దీనివల్ల చూడండి ఇంత పెద్ద చరిత్ర రాస్తున్నారు. ఇది అర్థమైందా? Item number 17, prevention of cruelty to animals. ఇది హింస. ఇది item number 17, protection of wild animals and birds. అది ఓకే కాదంట్లా. దీనికి ఏంటి పరిష్కారం ఏంటి? Beating, kicking, over riding, overloading to torturing and causing unnecessary pain to the any animal. గొర్రె కూడా ఒక జంతువే కదండి. Using old or injured of unfit animal for work. పాపం వృద్ధ ఎద్దుల్ని, వయసు అయిపోయిన వాటిని, జంతువుల్ని, గుర్రాల్ని, గాడిదల్ని వాటిని హింసించడం కూడా నేరం. ఇకపోతే యూజింగ్ ఇది administrating an injurious drug medicine to any animal. ఆ తర్వాత carrying an animal if any vehicle in the way causes it pain. అంటే ఒక జంతువుని ఒక బండిలో తీసుకెళ్ళి రవాణా చేయడము, దాన్ని కిక్కిరిసేలాగా ఇరకబెట్టి కుక్కి వాటిని తీసుకెళ్ళడం కూడా నేరమే. Keeping any animal unreasonably heavy or short chain for unreasonable period of time. Keeping an animal in total habitual confinement with no reasonable opportunity to exercise. Being an owner of failing provide animal with sufficient food, drink, shelter. యానిమల్కి సంబంధించి ఇన్ని ఉన్నాయి. A to O వరకు. Shooting an animal when it's released for captivity such purpose. However the act does not consider as cruelty. చూడండి, నేను ఏం వెతుకుతున్నా అంటే దీనికి ఎంత శిక్ష ఉంటుంది చూడండి. Treating animals cruelty punishable with ₹10 which may extend to 50 first conviction. ఆ తర్వాత 2000 అంటే ఇట్లా ఒక జీవిని అనవసరమైన కారణం చేత దాన్ని హింసిస్తే, అనవసరమైన కారణం, అవసరమైన కారణం కాదు, ఒక ₹1000 ఫైన్ వేసి 2 ఏళ్ల పాటు జైలు శిక్ష వేస్తారు అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక క్రేజ్గా మారిపోయి జీవహింస విపరీతంగా పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే అది ఖచ్చితంగా రేపటి రోజున ఒక ఇదిగా మారుద్ది, ఒక పిచ్చి పైత్యం పరాకాష్ఠకు చేరుద్ది. అది కరెక్ట్ కాదు. అభిమానం ఉండొచ్చు, దానికి ఇంకేదన్నా మార్గం, మిఠాయిలు పంచి పెట్టండి, ఇంకేదన్నా శాంతియుత మార్గాలు ఉంటాయి. హ్యాట్రిక్ కొట్టాడని అదేదో చెప్పినట్టు ఒక ఇది ఉంటుంది. ఏమంటే ఈరోజు మన పెళ్లి రోజు మనం కోడి కూర వండుకుందాం అంటే మనం చేసిన తప్పుకి దాన్ని ఎందుకే శిక్షించడం అన్నట్టుగా, ఇప్పుడు అక్కడ ప్రజలు గెలిపించారు, మంచో చెడు ఆయన్ని నమ్మారు. ఆ గెలిచినప్పుడు అక్కడున్న సమస్త జీవజాతులు సంతోషంగా ఉండాలి. అంతే తప్ప ఈ విధంగా మాలలు వేయడానికి గొర్రెల్ని పొట్టేళ్ళని చంపడం అది ఎంతవరకు సమంజసమో ఒకసారి బాలయ్య కూడా దీని మీద రియాక్ట్ అవ్వాలని కోరుకుందాం. మీ ఇలాంటి పనులు ఇంకెవరు చేయకూడదని ఆశిద్దాం. That's it.